హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 20వ వాక్యము. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యుద్ధము ఎవరి మీద చేస్తారు? మీరెవరి మీద చేస్తారు? ఎవరి మీద కొట్లాడతారు? సన్నిహితంగా ఉన్న వాళ్ళ మీద కాదు కదా, నీ మాట వినే వాళ్ళ మీద కాదు కదా. శత్రువుల పైన, లేదంటే శత్రువుగా చూస్తున్న వారి పైన, లేదంటే మిమ్మల్ని ఏదైనా చేయాలనుకున్న వాళ్ళ పైన మీరు కొట్లాడడం, యుద్ధం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కూడా యుద్ధము చేసి మీ పక్షాన్ని నిలబడతాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎంతమంది బాధల్లో, వేదనలో, అనేక మంది మాటలతో, అనేక మంది యొక్క ప్రవర్తనతో విసిగి వేసారుతున్నారా? మీ యొక్క పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. ఎవరైతే మీ మీద నిందలు, అవమానాలు చేస్తున్నారో వారికి అందరికీ కూడా దేవుడే ఒక రోజున జవాబు అనుగ్రహిస్తాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధము శత్రువు పైన. ఎవరు ఇక్కడ శత్రువు అంటే నెహెమ్యా యొక్క ప్రాకారాలు కట్టిస్తున్నప్పుడు ఇక్కడ శత్రువులందరూ కూడా ఏం చేస్తున్నారు? వారు ఆ పని, దేవుని పని ఆపివేయాలని చూస్తూ ఉన్నారు. ఆపేయాలి, ఈ గోడలు కట్టబడకూడదు, ఈ ప్రాకారాలు కట్టబడకూడదు అని ఆపేయడానికి చూస్తున్న వారితో వీరు యుద్ధము చేయడానికి సిద్ధపడుతూ ప్రయాసపడి యొక్క మందిరం యొక్క పని కొనసాగిస్తారు. అప్పుడు దేవుడు మన పక్షాన ఉన్నాడు, యుద్ధం మన పక్షాన చేస్తాడని మాట్లాడి వారితో పని చేపిస్తారు ఈ యొక్క ఎజ్రా, నెహెమ్యా వాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుడు కూడా ఒక మాట అంటున్నారు, మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షంలో నుండును. సెకండ్ క్రానికల్ రెండవ దినవృత్తాంతముల గ్రంథం 15:2 అంటారు ఆయన, యెహోవా పక్షపు వారైనారా మీరు? యెహోవా పక్షము వారైన యెడల, దేవుని పక్షమున ఉన్న వారి యెడల దేవుడు మీ పక్షాన ఉంటాడు. దేవుని పక్షాన ఉండి దేవుని పని చేస్తున్న వాళ్ళ దేవుడు కూడా మీ పక్షాన ఉండి మీ పని చేస్తారు. దేవుని యొక్క పక్షాన ఉండి దేవుని కోసం పోరాడుతుంటే దేవుడు కూడా మీ పక్షాన ఉండి మీ పోరాటము ఆయన చేస్తారు. కాబట్టి మొదటగా మీరు ఎవరి పక్షము, ఏం పని చేస్తున్నారు, ఎవరు మీ శత్రువులు, ఇది మీరు గమనించుకోవాలి. మీరు దేవుని పక్షాన ఉన్నారా? దేవుని పనే చేస్తున్నారా? దేవుని విషయమే పోరాడుతున్నారా? లోకంలో ఉంటూ, లోక పనుల్లో ఉంటూ, లోక పనుల కోసం దేవుని దగ్గర ప్రార్థన చేసి, నువ్వు మా పక్షాన ఉండయ్యా, మా శత్రువులను గద్దించు, మా వాళ్ళని ఇది చేయి అది చేయి అని మీరు ప్రార్థన చేస్తారు. అది కరెక్టేనా? దేవుని పని చేస్తూ దేవుని పనికి ఆటంకంగా ఉన్న వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ పక్షాన నిలిచి యుద్ధం చేయవారుగా ఉన్నారు. మరి మీరు ఎవరి పక్షంగా ఉన్నారు? దేవుని పక్షంలోనే ఉన్నారా? దేవుని పనే చేస్తున్నారా? దేవుని మందిరమునే కట్టబడాలని కోరుకుంటున్నారా? దేవుని మందిరం కట్టబడడానికి విశ్వాసముతో అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారా? ఉజ్జీవింపజేస్తున్నారా? కనపడే మందిరం కట్టబడ్డం కంటే కూడా ఆత్మలో ఒకరికొకరం కట్టబడి ఆత్మీయ మందిరాలుగా తయారు కావాలి. సంఘములో, సహవాసంలో ఆత్మీయ మందిరంగా కట్టబడాలి. అందుకు శత్రువుగా మీ మధ్యలో ఐక్యతను పాడు చేయడానికి వచ్చినా, మీ మధ్యలో విశ్వాసమును దెబ్బతీయడానికి వచ్చినా, మీ మధ్యలో కొట్లాటలు పెట్టాలని వచ్చినా, మీ మధ్యలో లేనిపోనివి క్రియేట్ చేయడానికి వచ్చిన ఆ అపవాది, ఆ శత్రువు, ఆ వచ్చిన వ్యక్తిని మీరు ఏం చేయాలా? కనుక్కోవాలా. శోధకుడు వీళ్ళ ద్వారా వచ్చినాడు. ప్రభువుని అడగాల, అయ్యా సంఘంగా మేమున్నామయ్యా, మా పక్షాన మీరు ఉండండి. శత్రువు మాటలు మాలో విత్తబడకూడదు. శత్రువు మాటల ప్రకారం మేము ఒకరొకరు తొలగిపోకూడదయ్యా మీలో ఐక్యత అని వేడుకోవాలి. ప్రభు అప్పుడు మీ పక్షమై నిలిచి మిమ్మల్ని కట్టి వచ్చిన శత్రువును గద్దించేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ పక్షానున్న దేవుడు సజీవుడు, మీ పక్షాన పోరాడేవాడు సజీవుడు. ఆయన ఆకాశమందున్న దేవుడు, ఆయన అన్ని చోట్ల మిమ్మల్ని చూస్తూ ఉన్న దేవుడు, ఆయన అన్ని విధాలుగా మిమ్మల్ని పరిపూర్ణతలోకి నడిపించే దేవుడు, ప్రతి కొదువ ఆయన తీర్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మందిరం కట్టడం అంటే చాలా కష్టం. ఒక ఇల్లు కట్టాలంటేనే మరి ఎంతో కష్టపడుతూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లలకు సెలవని స్కూల్లో నుండి ఇంట్లో ఉంటే వాళ్ళ అల్లరి తట్టుకోలేక ఎప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుందా, ఎప్పుడు స్కూల్ పంపించేద్దామా, ప్రశాంతంగా ఉంటే. ఒక ఇంట్లో ఒక నలుగురు పిల్లలు, ఒక కుటుంబం, ఒక 5-6 మంది కలిసి ఉండే ఆ కుటుంబాలలోనే ఒకరికొకరు కట్టబడలేరు, ఒకరికొకరు సహకరించుకోలేరు, ఒకరికొకరు సరిగా ఉండరు. అలాంటిది సమాధానం, సహవాసం అనేది కుటుంబాల్లో కొరత అయిపోయి కట్టబడలేకపోతే సంఘము సజీవమైన రాళ్ళుగా, మందిరముగా మనము సంఘము కట్టబడాలి అంటే ఎంత పోరాటం ఉంటుంది. దేవుడుగాన సేవకుల పక్షాన లేకపోతే ఆ మందిరాలు కట్టబడవు. సేవకుల పక్షాననే కాకుండా విశ్వాసుల పక్షాన కూడా ఆయన నిలబడి వారిని అన్ని విధాలుగా సరిచేసి సంఘమును కట్టేవాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శత్రువు వచ్చిన అపవాది తంత్రాలే కానీ ఏవై వచ్చినా కూడా ఆయనే క్లియర్ చేసి ఆయనే కట్టువాడై ఉంటున్నాడు. అయితే మొదటగా ఆయన పక్షాన నువ్వు నిలబడాలి. అది నీ కుటుంబమైనా, అది నీ కుటుంబమైనా నువ్వు ఉన్న సంఘమైనా కట్టబడాలి అంటే మొదటగా నువ్వు ఆయన పక్షపు బిడ్డగా ఉండాలి. ఆ తర్వాత నువ్వు చేసే పని కూడా దేవునికి ఇష్టమైన పనిగా ఉండాలి. పడిపోయిన ప్రాకారాలను కడతా ఉన్నారు, పడిపోయిన మందిరాన్ని కడతా ఉన్నారు, ప్రయాసపడతా ఉన్నారు. ఒకరికొకరు సంతోషంగా ఉండడానికి కష్టమనేది తెలియకుండా ఒకరొకరు ఆదరించుకుంటున్నారు, ఒకరొకరు విశ్వాసంతో నిలబడినారు. మరి మీరు చేసే పని ఎలాంటిది? పడిపోయిన ఆత్మలను లేవనెత్తుతున్నారా? పడిపోయినటువంటి ఆత్మలను తిరిగి లేవాలనే విశ్వాస మాటలు పలుకుతున్నారా? మీరు దేవుని పక్షం వారైతే సమాధానాన్ని వెతికి వెంటాడుతారంట. సమాధానపరచుకోవాలి. ఒకరొకరు మందిరంగా కట్టబడాలి, కట్టబడాలి, దేవుని కొరకు కట్టబడాలి. శత్రువు వస్తే పోరాడాలి, అందరూ కలిసి పోరాడాలి. దేవుని పక్షము ఉండి దేవుడు కూడా మీ పక్షం నుండి ఒక గొప్ప మందిరముగా కట్టబడాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, ఆయన మన పక్షాన ఉంటానని చెప్తా ఉన్న దేవుడు నమ్మదగిన దేవుడు. మాట ఇచ్చినాడంటే ఆయన నెరవేర్చేవాడు అంటున్నాడు. మరి మీరు ఎంతమంది నమ్మకంగా ఉన్నారు దేవుని పక్షాన ఉన్నానని? దేవుడు ఒకప్పుడు చాలా మేలు చేసినాడండి. నా జీవితం భయంకరమైన జీవితం నుండి తీసుకొచ్చాడు, భయంకరమైన తాగు నుండి బయట తీసుకొచ్చాడు, భయంకరమైన వ్యభిచారం నుండి బయట తీసుకొచ్చాడు, భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి చావు కాడికి పోయిన నా బ్రతుకుని తీసుకొచ్చాడు. మరి ఇప్పుడు ఒకప్పుడేమో ఎంతో అటువంటి స్థితిలో నుండి తీసుకొచ్చినాడు నా దేవుడు. నేను ఎంతో నమ్మకంగా ఉండాలని మందిరాల్లో సేవకుని దగ్గర కొన్ని రోజులకేనా అయిపోయింది అప్పటికే. ఇంకా ఇప్పుడు తప్పులు వెతుకుతూ ఉన్నావు. సంఘంలో కట్టబడాల్సినది పోగొట్టి, కట్టాల్సినది పోగొట్టి, విశ్వాసంతో స్థిరపరచబడాల్సింది పోగొట్టి, అనేక మంది పడిపోయిన వాళ్ళను పట్టుకొని నిలబెట్టాల్సిన వ్యక్తి, ప్రార్థన చేయాల్సిన వ్యక్తిగా ఉండాల్సిన నీవు తప్పులు ఎతుకుతా బాధపడతా, ఇంకా నీవే ఇంకా కట్టబడకపోతే కట్టడానికి నువ్వు నీ దగ్గరికి వచ్చే వాళ్ళతో ఎలాగా నువ్వు కడతావు? దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు చెప్తున్న వాగ్దానం, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. ఆయన ఇది మన పక్షాన ఉండే దేవుడు, ఆయన యుద్ధం చేసే దేవుడు. నీవు ఎలా ఉన్నావు? ఏం పని చేస్తున్నావు? దేనికోసం యుద్ధం చేయాలి? ఆయన కూడా నీతో పాటుగా కలిసి ఆయన దేనితో యుద్ధం చేయాలి, దేనికోసం చేయాలి? గమనించుకోండి. లోకంతో ఉన్నావా? లోక పోరాటాల కోసం ప్రభువుని అయ్యా సహాయం చేయ్యా, నాతో యుద్ధం చేయ అని అంటున్నావా? సినిమా టికెట్ కోసం, సారాయి తాగడానికి కోసం, లేదంటే వేరే అక్రమ సంబంధాల కోసం ప్రార్థన చేసి నాకు సహాయం చేయమని అంటే ఆయన సహాయం చేసే దేవుడు కాదు, అటువంటి దేవుడు కాదు ఆయన.
మారు మనసు పొందు, దేవుడు గొప్ప దీవెనిస్తాడు. బ్రతుకు మార్చుకో, నీ పక్షాన నిలబడతాడు. అవమానించే వాళ్ళందరి ఎదుట అత్యధికంగా మెండైన దీవెనలను కుమ్మరిస్తాడు. విడిచిపెట్టని దేవుడు, మంచి దేవుడు. అటువంటి ఆ దేవుణ్ణి విడువక ఆయన అడుగుజాడల్లో లోబడి ప్రతి క్షణం సంఘంలో సేవకుల దగ్గర నేర్చుకుంటూ కట్టబడితే గొప్ప దీవెన పొందుకుంటారు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్న యేసయ్య నీకు వందనాలయ్యా. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి, బలపరచండి, మీ సన్నిధిలో వర్ధిల్ల చేయండి. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, పక్షమున నిలిచి యుద్ధం చేస్తా అన్నావు అన్న దేవుడు గొప్పవాడవు ప్రభా. అనేక పోరాటాల్లో విశ్వాసులు ఉన్నారయ్యా. కులం నుండి వెలవేస్తూ ఉన్నారు, సంఘంలో నుండి ఆ సంఘంలో సమస్యలతో బాధపడతా ఉన్నారు, అనేక విషయాల్లో బాధలతో ఉన్నవారిని వారితో ఉండి మీరే ఆదరించి బలపరిచి ఆత్మీయ మందిరాలుగా కట్టబడే విధంగా మార్చే దేవుడు నీవే గొప్ప కార్యం జరిగించమని, విన్నవారిని దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.